హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. So welcome back to our channel Mammu shorts అండి. సో ఈరోజు ఏంటంటే నేను అక్క వాళ్ళ ఇంట్లోనే చాలా ఒక టెన్ డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నానండి, నర్సీపట్నంలోన. సో అక్కకి ఇప్పుడు ప్రెసెంట్ ఫిఫ్త్ మంత్. సో తనకు కొంచెం తోడు ఎవరు లేరు అనేసి అంటే అక్కకి హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి ఇక్కడికి వచ్చానన్నమాట. బేబీని తీసుకొని ఇక్కడే ఉంటున్నాను. సో పండక్కి అయితే ఇంటికి వెళ్ళిపోతాంలేండి. కాకపోతే ఏంటంటే ఈరోజు మీకు చాలా యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. స్టార్ట్ చేశానని కొత్తగా ఇప్పుడే, నాకు ఇప్పుడిప్పుడే సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతున్నారు. ప్లీజ్ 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 నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ వల్ల నాకు వచ్చే కామెంట్స్ అయినా లేకపోతే మీరు ఏ విధంగా వీడియోస్ చేయాలనుకుంటున్నా కానీ ప్లీజ్ కామెంట్ చేయండి. సో ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఏంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మోస్ట్లీ ఏంటంటే ఈ ఉన్న జనరేషన్లోన మోస్ట్లీ బట్టలు బయట కుట్టించుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా అవుతుందన్నమాట. ఎందుకంటే ప్రైజెస్ కూడా చాలా దారుణంగా తీసుకుంటున్నారనమాట. సో మ్యాక్సిమం ఏంటంటే మనం బయట ఇచ్చుకునే కన్నా మనమే తక్కువలో తక్కువగా ఒక చిన్న మిషన్ లాంటిది అనమాట, అది చూపిస్తాను మీకు. ఆ మిషన్నే కనుక ఇంట్లో కుట్టుకొని జస్ట్ మనకు ఏమైనా డ్యామేజ్ అయిన బట్టలు ఏమైనా ఉన్నా కానీ మనం ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఉందన్నమాట ఈ మిషన్ అయితే. సో చాలామంది టేబుల్ మిషన్ తీసుకుంటారు కదా, అది కూడా తీసుకోవచ్చు. కాకపోతే దానికి ఏంటంటే మోస్ట్లీ నేను చూసిన వాటిల్లో జిగ్జాగ్ అనేది చాలా తక్కువ అనమాట. ఓన్లీ కుట్టుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది తప్ప జిగ్జాగ్ అవైలబిలిటీ ఉండదు ఆ మిషన్కి అయితే. సో ఇలాంటి మిషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనము చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుట్టడానికైనా, మనం శారీస్కి పాల్స్ వేసుకోవడానికైనా, ఇంకా ఏంటంటే చాలా విధాలుగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట ఈ మిషన్ అయితే. సో ఇంకా బయట వేరే టాపిక్ వెళ్ళకుండా ఇంకా డైరెక్ట్గా మీకు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఓకేనా? సో మీకు చూపించాలనుకుంటున్నది ఏంటంటే ఉషాకు సంబంధించిన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి యూస్ఫుల్ అయ్యే మిషన్ అనమాట. ఇది కొని దగ్గర దగ్గరగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అప్పట్లోన మా అక్కకు పెళ్ళైన కొత్తలో అనమాట. సో కొత్తలో కొన్నప్పుడు ఎనిమిది వేలకే వచ్చేసిందంటండి ఈ మిషన్ అయితే. ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉందో తెలియదండి కాకపోతే. సో ఏంటంటే దీని ఫీచర్స్ ఏ విధంగా ఉంటాయో ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు చాలామందికి కొన్న తర్వాత ఎలా యూజ్ చేయాలో చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియవచ్చు. తెలియని వాళ్ళు ప్లీజ్ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి చూడండి.
సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇలాంటి మిషన్ కొనుక్కోవడం వల్ల మీరు బట్టలు బయటికి ఇవ్వకుండా మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకునే పాసిబిలిటీస్ ఎక్కువ అనమాట. కొంచెం అమౌంట్ అనేది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సేవ్ చేయొచ్చండి. సో ఫస్ట్ అయితే ఏంటంటే దీనికి ప్లగ్ అనేది ఇచ్చారండి. ఇదిగోండి ప్లగ్ ఇక్కడ అటాచ్డ్ ఉంటుంది, డబల్ అనమాట. ఒకటి కిందకి వెళ్ళడానికి, అంటే అక్కడ కాలుతో నొక్కితే కనుక పైన మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది, రన్ అవుతుంది అనమాట. దీనిది పైన స్విచ్ బోర్డు పెట్టానండి. స్విచ్ బోర్డు పెట్టిన తర్వాత ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇదిగోండి లైట్ లైటింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి మిషన్కి. సో ఈ విధంగా అనమాట. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దారం ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ దారప్రిలు పెట్టుకోవడానికి ఈ విధంగా ఇచ్చాడు, దీన్ని అటాచ్ చేసేయచ్చు. సో ఇందులో దారం పెట్టేసి దారాన్ని ఈ విధంగా తీసుకొని, ఇది ఉంది కదండి, దీంట్లో లోపలికి ఈ విధంగా పెట్టాలన్నమాట. ఇదిగో ఈ విధంగా పెట్టిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ నుంచి దీన్ని ఈ లోపలికి ఇలా దూరిపేసి నేను మళ్ళీ పైకి తీయాలన్నమాట. ఇదిగోండి మీకు ఈ లైట్ తీసేస్తే కనిపిస్తుంది బాగా. ఆఫ్ చేస్తున్నానండి. సో ఇలా పైకి తీసుకోవాలండి. పైకి తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఇది దీని లోపలికి పెట్టాలన్నమాట. అలా లోపల పెట్టేసి మళ్ళీ కిందకి వేసేసి దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇదిగో సూది పైకి వెళ్ళడానికి నేను బ్యాక్ సైడ్కి ఇలా తిప్పాలి, కిందకి వెళ్ళాలంటే ముందుకు అనమాట. పైకి ఇలా తిప్పేసుకున్న తర్వాత జనరల్గా మనకి మిషన్స్కి ఎప్పుడు అయినా కానీ సూది అనేది దారం ఇలా సైడ్కి వేస్తాం కదండి మనము, దీనికి కాకపోతే సూది అనేది ఈ కన్నం అనేది పక్కకు ఉండదన్నమాట, ఇలా స్ట్రైట్గా ఉంటుంది. ఇలాగా స్ట్రైట్గా ఉంటుంది కదా, దారాన్ని ఇలా తీసేసుకోవాలండి. ఇంకా దారాన్ని తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా దారం తీసుకున్నాక క్లాత్ అనేది ఇందులో పెట్టేసుకొని మనకి కింద ఉంది కదండి, ఇది కనిపిస్తుందా? ఇది ఇది కుట్టుకో ఇలా ప్రెస్ చేస్తామన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే ఇది ప్రజెంట్ మనము జిగ్జాగ్లో వేసామన్నమాట. ఇది అడ్జస్ట్మెంట్స్ అండి. ఇందులోనే జిగ్జాగ్ ఉంటుంది, నెక్స్ట్ నార్మల్ కుట్టుకోవడానికి కూడా ఉంటుంది. మనకి నార్మల్ కుట్టు రావాలంటే ఇది కనిపిస్తుంది కదా, ఇది ఈ చుక్కలోకి ఈ అడ్జస్ట్మెంట్ అనేది వెళ్ళాలన్నమాట. బీలోకి అయితే కనుక కుట్టు బాగా వస్తుంది. బీ పెట్టుకున్నాను. బీ పెట్టుకున్న తర్వాత మనము కుట్టుకోవడమేనండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకు జిగ్జాగ్ రావాలంటే ఇలాగే అడ్జస్ట్ చేసుకోవడం అనమాట. ఇందులో అన్ని రకాల ఫీచర్స్ కూడా ఉన్నాయండి. సో ఒక్కొక్క ఆల్ఫాబెట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ వస్తుందండి. దీన్ని చూసుకొని మనము జస్ట్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడమేనే. సో ఇది అయిపోయిన తర్వాత మనకేంటంటే దీనికి ఈ మిషన్కి రెండు విధాల ప పాదాలు ఇచ్చాడండి. రెండు విధాలుగా ఏంటంటే ఇది నార్మల్గా కుట్టు బ్లౌజెస్ అవి కుట్టుకోవడానికి నార్మల్ కుట్టు వస్తుంది అనమాట ఈ పాదము. ఇంకో పాదం ఉంటుంది. ఆ పాదం ఏంటంటే మనకు జిగ్జాగ్ యూజ్ అవుతుంది అనమాట. జిగ్జాగ్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుందండి ఇది. ఇది దీన్ని కనుక పైకి వేస్తే అది వదిలేస్తుంది అనమాట. అదే కిందకి కిందకి పెట్టడం వల్ల మళ్ళీ పట్టుకుంటుంది. ఇది కరెక్ట్గా సెట్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా వేస్తే పట్టేసుకుంటుంది. పైకి వేస్తే దాంతోపాటు పైకి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి ఇది. నెక్స్ట్ ఏంటంటే మనం లోపల బాబిన్ ఏ విధంగా దారం అనేది పెట్టుకోవాలో చూపిస్తానండి. దీనికి ఇది అటాచ్మెంట్ అనమాట. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పైకి తీసేసుకొని బాక్స్ కనిపిస్తుంది కదండి, ఈ బాక్స్ లోపలే బాబిన్ అనేది పెట్టుకోవచ్చండి. కనిపిస్తుంది కదండి, ఇది ఇందులో ఉండిపోయింది.
సో దీనికి ఏంటంటే నార్మల్ మిషన్స్కి అయితే ఇనుపై ఉంటాయి కదండి, దీనికి ప్లాస్టిక్ ఇచ్చాడనమాట. ఈ ప్లాస్టిక్ ఈ బాబిను దారం పోసుకోవడానికి ఇందులో పెట్టేసి దీన్ని జస్ట్ ఇటువైపుకి నొక్కేసి దారం ఇలా పట్టుకుంటే కనుక అంత పట్టుకొని కింద మనము దీన్ని ప్రెస్ చేస్తే దాన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా దారం అనేది దీంట్లోకి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ దీన్ని ఇలా ఇటువైపుకి ఇలా ఇటువైపుకి లాగేసుకొని తీసుకొని ఇందులో పెట్టేసుకోవచ్చండి. ఇందులో పెట్టేసుకున్న తర్వాత దీన్ని దీని లోపలికి ఇలా సెట్ చేసుకోవడమే. సెట్ చేసుకున్న తర్వాత దీన్ని పెట్టేసి మళ్ళీ ఇది ఇది ఉంటుంది కదండి, దీన్ని యాజ్ టీజ్గా మళ్ళీ ఇలా పెట్టేసుకోవడమేనండి. చాలా అక్కడికక్కడికి అడ్జస్ట్మెంట్స్ అనేవి అయితే చాలా బాగా ఇచ్చాడనమాట. ఇవి ఇదేంటంటే మన కుట్టు పోగులు పోగులు కింద వచ్చినా కానీ లూజ్గా వచ్చినా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సిక్స్ నెంబర్ అడ్జస్ట్మెంట్ అయ్యి ఉంది, దీనిలో ఉంటేనే ఇది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఏంటంటే ఇది ఇటువైపుకి ఇచ్చాడనమాట. దీనికి ఆను ఆఫ్, ఇది జీరో వన్, పైన ఆను కింద ఆఫ్ అనమాట. ఇది ఆన్ చేసుకొని మిషన్ అనేది ఆన్ చేసుకోవచ్చండి. సో చాలామందికి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. సో మిషన్ని చూసారు కదండి, మ్యాక్సిమం మన మధ్యతరగతి కుటుంబాలకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఏంటంటే మనము ఒకవేళ ఒక ఫ్రాక్ కుట్టుకున్నా కానీ దాన్ని మళ్ళీ జిగ్జాగ్ బయట ఇవ్వాలంటే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి మిషన్ కొనుక్కోవడం వల్ల ఏంటంటే మనము మన బట్టలు ఇంట్లోనే కొన్ కుట్టుకునే దానికి కొంచెం యూజ్ అవుతుందన్నమాట. అమౌంట్ బయట పర్చేస్ చేయాల్సిన పని లేదు. సో ఎదుటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కుట్టేంత వరకు ఉండి అంత అవసరం లేదనమాట. మోస్ట్లీ యూట్యూబ్లో చాలా వరకు స్టిచ్చింగ్ వీడియోస్ అవి పెడుతున్నారు కదండి, చాలామంది వాటిని చూసి నేర్చుకున్న వాళ్ళే. ఎవరు సొంతంగా ట్రైనింగ్స్కి వెళ్ళిపోయి లేదా ఏదో బుక్స్ చదివేసి ఏదో హార్డ్ వర్క్ చేసేసేయాల్సిన అవసరం లేదు. మనకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే చాలండి. సో ఎగ్జాంపుల్ నేనేనమాట. నేను ఏ ట్రైనింగ్ క్లాసెస్కి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. సో మా అమ్మగారు చిన్నప్పటి నుంచి తను ఒక ఫిఫ్త్ వరకే చదివారు, పెద్ద ఎక్కువ కూడా చదువుకోలేదు. అప్పట్లోనేంటంటే నైంటీస్ నైంటీ నైంటీస్లోనమాట. సో ఎక్కువగా వీళ్ళకి చేతి కుట్లు అనేసి ఇలా మిషన్ కుట్లు అనేసి ఇలాంటివి ఎక్కువగా నేర్పించేవాళ్ళు అనమాట. మా అమ్మగారు అలా నేర్చుకున్నారు. సో మా అమ్మగారి దగ్గర కూడా నేను నేర్చుకోలేదండి. మా అమ్మగారి నుంచి మా అక్కగారు కూడా నేర్చుకోలేదు. మనం మేమందరం ఏంటంటే ఇండివిజువల్గా మాకు మేము నేర్చుకున్నదే. ఏంటంటే అక్క అయితే హైదరాబాద్లో ఉండేదన్నమాట జాబ్ పర్పస్లోన. అక్క అయితే తన రూమ్మేట్ దగ్గర తను అలా చూసి నేర్చుకుంది. సో నాదే చాలా ట్విస్ట్ అనమాట. నేను మా అమ్మగారి దగ్గర కూడా ఇప్పటికీ చెప్తున్నాను, నేర్చుకోలేదండి. జస్ట్ ఒక్క వన్ వీక్ యూట్యూబ్ వీడియోస్ మీదే నేర్చుకున్నాను అనమాట. సో కానీ చాలా చాలా తప్పు తప్పులుగా చాలా చేసేదాన్ని అనమాట. ఇంకా చేసి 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 ఎలాగైనా నేర్చుకోవాలి, ఫ్యూచర్లోనే మనకు బేబీస్ పుట్టినా లేకపోతే అంతెందుకు బయట బట్టలు ఇచ్చే కన్నా మనము మిషన్ నేర్చుకుంటే మనమే ఈజీగా కుట్టేసుకోవచ్చు కదా, మనకు నచ్చినట్టు కుట్టుకోవచ్చు. వాళ్ళు కుట్టిన తర్వాత అవి బాగాలేదని వాళ్ళని అని బాధపడే కన్నా మనం నేర్చుకుంటే మనకి ఎప్పటికి లైఫ్ టైం యూజేనండి మిషన్ అయితే. సో అందుకనేసి వన్ వీక్ ఎలా అయినా కాన్సన్ట్రేషన్ పెట్టాను అనమాట. చాలా హార్డ్ వర్క్ చేశాను, చాలా మాటలు కూడా పడ్డాను అనమాట. ఎందుకంటే బయట వాళ్ళ బట్టలు తీసుకున్నప్పుడు వాళ్ళకు కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వకపోతే కంపల్సరీ ఏదో ఒక మాట అంటారండి. మనతో అనకపోయినా పక్క వాళ్ళతోనైనా కంపల్సరీ అంటారు. చాలామంది అలా ఫేస్ చేసే ఉంటారు. I can understand. But నాకు ఏంటంటే చాలా రూమర్స్ అనేసి తిట్లు అనేసి వాళ్ళ వాళ్ళు చాలా అనుకున్నారు. వాళ్ళు అన్నందుకు బాధపడలేదు కానీ సరే వీళ్ళు అన్నారు కదా, ఆ తప్పును మనం రెక్టిఫై చేసి ఇంకా స్టాండర్డ్గా ప్రూవ్ చేసుకుందాం అనేసి చాలా కాన్ఫిడెన్స్గా వాళ్ళు ఏదైతే తప్పు అన్నారో దాని గురించి యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేసి సెర్చ్ చేసి సెర్చ్ చేసి చాలా రెక్టిఫై చేసుకున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నేను మిషన్ నేర్చుకొని త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. ఈ త్రీ ఇయర్స్లోన నాకు కావలసిన ఏ బట్టలైనా కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే నేను కుట్టించుకోను అనమాట. నాకు నేను ఓన్గా నాకు నచ్చితే నేనే కుట్టేసుకుంటాను అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న అమ్మాయిలు అయితే వాళ్ళకు మ్యాక్సిమం మోడ్రన్గా కోరుకుంటారు కదండి. సో అలాంటి మోడ్రన్గా ఏమైనా కుట్టుకోవాలనుకున్నా అలాంటివి కావాలన్నా కానీ నా దగ్గరికే వస్తారు. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు నేను బయట వాళ్ళ బట్టలు తీసుకోవట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడు డెలివరీ అయింది కదండి. సో కొంచెం డిస్టెన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ప్రైవేట్గా చిన్న జాబ్ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో ఆ జాబ్ పర్పస్ మీద ఇంకా బయట వాళ్ళ బట్టలు ఏమీ తీసుకోవట్లేదు. నా ఇండివిజువల్గా నా బట్టలు ఇంకా మా ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కుట్టి ఇవ్వడం. నెక్స్ట్ మా పాప ఎలాగో ఇప్పుడు బేబీ పుట్టింది కదా అమ్మాయి, సో దానికి స్టిచ్ చేసుకుంటూ ఇంకా ప్రజెంట్ మన ఇంట్లో వాళ్ళకి మాత్రమే యూజ్ చేసుకున్నాను. బయట వాళ్ళ బట్టలు అయితే తీసుకోవట్లేదండి. సో ముగ్గురికి ముగ్గురం అమ్మ అక్క నేను ముగ్గురం కూడా బట్టలు కుట్టుకోవడం అయితే నేర్చుకున్నాము. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉంటాం కదా, ఫ్యూచర్లో మనకు కంపల్సరీ యూజ్. ఎందుకంటే ఆడవాళ్ళకి మెయిన్ ఇష్టమైంది ఏంటంటే బట్టలు. సో ఆ బట్టలకు మనం ఎంతైనా పెట్టేస్తాము. ఆ పెట్టేదేదో మనము సాటిస్ఫాక్షన్ కోసం మనమే కుట్టుకుంటే మనకు కొంచెం అటు అమౌంట్ సేవ్ అయినట్టు ఉంటుంది, ఇటు మనకు నచ్చినట్టు మనం కుట్టుకోవడానికి ఉంటుంది. వేరే వాళ్ళకి ఇస్తాము, వాళ్ళకి మనకు నచ్చినట్టు కుట్టకపోతే మనకు ఇబ్బంది కదండి. సో అందుకనేసి మోస్ట్లీ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ఏ డౌట్స్ ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్ చేయండి, వీలైనంత వరకు నేను హెల్ప్ చేస్తాను, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో స్టార్టింగ్ స్టేజ్ అండి, నాకు తీయడం కరెక్ట్గా రాదనమాట. సో ఏమైనా తప్పు ఒప్పులు ఏమైనా ఉన్నా కనుక ప్లీజ్ సపోర్ట్ చేసి ఏ తప్పు అయితే ఉందో దాన్ని కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching. Please subscribe, like, share, subscribe. Bye friends.